కంట్రోల్ చేస్తున్నాడు.
అవును.
ఎట్లా ఉంటుందంటే పాత బస్తీలో మీరు బతకగలుగుతారా?
హుహు. కష్టం. హ్మ్.
100 మంది ముస్లింల మధ్యన 10 మంది హిందువులు బతకలేరు.
చాలా కష్టం అది. హ్మ్.
100 మంది 1000 మంది హిందువుల మధ్యన ఒక ముస్లిం కుటుంబం దర్జాగా బతకగలరు.
అవును.
అది ఈ దేశంలో పరిస్థితి, ముస్లింలు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి.
అవును. కరెక్టే. హ్మ్.
ఎందుకు అట్లా ఉంటుంది అన్నటువంటి.
కానీ ఒకటి సార్. హ్మ్.
ఇప్పుడు అస్సాంలో అది చేస్తుంటే ఇతను గొగోయిని తీసుకొచ్చి పెట్టాడు.
అవును. అవును. హ్మ్.
ఈ గొగోయ్ ఏం చేస్తున్నాడు? ఇతనేమో డిపోర్టేషన్ చేస్తుంటే ఆడు మళ్ళీ welcome చేస్తున్నాడు, తీసుకొస్తున్నాడు అక్కడికి.
హ్మ్.
బెంగాల్లో తరిమి వేయబడుతున్న వాళ్ళందరినీ పట్టుకొస్తున్నాడు ఇక్కడికి.
హ్మ్. ఓకే. హ్మ్.
దాన్ని నిన్న ప్రధానమంత్రి ప్రస్తావించింది, డెమోగ్రఫికల్ చేంజ్ని అంగీకరించం అన్నటువంటి విషయాన్ని తేల్చి చెప్తున్నారు నరేంద్ర మోడీ.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. కానీ ఒకటి సార్, అంటే నేను మొత్తం అన్ని చోట్ల అని అనగానే చాలా వరకు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గట్టిగా దెబ్బతింటున్నా, భూస్థాపితం అవుతున్నా, అక్కడ భారతీయ జనతా పార్టీ పుంజుకుంటుందా లేదంటే పుంజుకుందే అనే దాఖలాలు కూడా చాలా తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశే అనుకునో అనుకోకుండా ఏదో రకంగా కలిసి వచ్చింది. కాంగ్రెస్ ఒక రకంగా ఇక్కడ కంప్లీట్ గా భూస్థాపితం అయింది. కానీ ఇక్కడ ఆశించిన స్థాయిలో భారతీయ జనతా పార్టీ పుంజుకున్నట్టయితే, అంటే సింగిల్ గా నేను అనేది ఎక్కడ కనిపించలేదు. ఆ పరిస్థితి ఎందుకు?
అంటే మీకు రాజకీయ పరమైనటువంటి డిఫరెన్స్ ఉంటుంది. బీజేపీ తను రాజకీయ ప్రయోజనాల కోసం చేయట్లేదు, ఇది దేశం అన్నటువంటి కోణంలో చేస్తుంది.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ పార్టీని సమాధి చేసినటువంటి ప్లేసెస్ ఉన్నాయి. ఇప్పుడు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్.
ఉమ్, అవును. ఉమ్, అవును.
మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెసే.
ఉమ్.